Bharat BRR channel వారికి మన palakurthy క్షేత్రానికి స్వాగతం. ఇక్కడ palakurthy క్షేత్రం తెలంగాణ రాష్ట్రంలో జనగామ జిల్లా palakurthy మండలంగా palakurthy క్షేత్రం శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం. జనగామ జిల్లా నుండి ముప్పై రెండు కిలోమీటర్ల దూరం నుంచి ఈ స్వామివారు ఈ క్షేత్రం ఉంది.
నా పేరు ప్రవళిక. టెంపుల్ లోపి అడుగు పెట్టగానే ఒకటి మాకు పాజిటివ్ ఎనర్జీ లాగా అనిపించింది. ఈ చోళీ అమావాస్య రోజు సోమనాథేశ్వరుని దర్శించుకుంటే అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. శివుని దర్శించుకోవడం వల్ల అన్ని కోరికలు కో నెరవేరుతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. టెంపుల్ కూడా అసలు ఒక ప్రత్యేకమైన టెంపుల్. కొండపైన అంటే ఎక్కడో మనం శ్రీశైలం, విజయవాడ దూర దూర ప్రాంతాలలో ఉండే కొండలపైన, కానీ ఇక్కడ ఇంత కొండపైన ఇంత మంచి టెంపుల్ ఉండడం కూడా చాలా సంతోషంగా ఉంది.
నా పేరు మాధవి, ఇప్పగూడెం నుండి వచ్చాను. మేము ఏది కోరుకున్నా ఇక్కడ చాలా అన్ని జరిగినాయి. ఇక్కడికి వచ్చిన భక్తులకి చాలా మంచి జరుగుతుందని మేము కూడా చాలా రోజుల నుండి ఇక్కడికి వస్తున్నాము.
నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ చండికా సమేత సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో అత్యంత వైభవోపేతంగా పన్నెండు వందల సంవత్సరాల క్రితం యోగులు తపస్సు చేయగా యోగుల తపస్సుకు మెచ్చి ఇక్కడ స్వామివారు స్వయంభూలింగంగా వెలిసినటువంటి స్వామి. అదేవిధంగా నామాలాకారంగా లక్ష్మీ నరసింహస్వామి కూడా వెలిసినటువంటి స్వాములు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోః విష్ణోచ్చ హృదయం శివ అని పురాణంలో శ్లోకం కూడా చెప్పబడింది. ఇక్కడ ఒక ముసలావిడ రోజు కూడా గుట్ట చుట్టూ ప్రదక్షిణం చేసేదంట. స్వామివారి స్వప్నంలో సాక్షాత్కరించి, అమ్మా నువ్వంత కష్టం ఎందుకు పడుతున్నావు, రేపటి నుంచి నా దగ్గర నుంచే ప్రదక్షిణం చెయ్యని చెప్పనేసరికి ఆ వృద్ధురాలు తెల్లారి కొండ మీదికి వచ్చి చూసుకునేసరికి ఇదంతా కూడా ఒకటే కొండ, ఇటు చీల్చుకొని ఇటు శివుడికి అటు కేశవుడికి ఇటు లక్ష్మీ నరసింహ హరిహరులకు కూడా ఏక ప్రదక్షిణ మార్గంగా ఆ ప్రదక్షిణ మార్గం గుండా వెలిసినటువంటిది. స్వామివారికి శుద్ధికి నిదర్శనం పైన తేనె తిట్టలుంటాయి. ఎవరైనా అపశుభ్రంగా కానీ హేళనాభావంగా కానీ ఎవరైనా మొక్కులు మొక్కును తీర్చుకోకుండా తప్పనిసరి వెంబడిస్తాయనేటువంటి ప్రతీతి ఇప్పుడు కూడా ఉంది. ఇక్కడ సోమనాథ మహాకవి పూర్వీకులు కూడా తల్లిదండ్రులు కూడా ఈ సోమేశ్వరుని ఆరాధించినట్టుగా భస్మపురాణం పండితారాధ్య చరిత్రలో తెలుస్తూ ఉంది. మరి ఆరాధించారు గారు బట్టే స్వామివారి పేరు సోమేశ్వరుడైతే అదే వాళ్ళ తల్లిదండ్రులు సోమనాథ మహాకవికి సోమనాథుడు అని పేరు పెట్టినట్టు మనకు తెలుస్తూ ఉంది. భక్తి ప్రధానం. దాదాపుగా ఇక్కడ పదిహేను పద్దెనిమిది సంవత్సరాల క్రితం దాదాపుగా మూడు వందల యాభై ఆరు మెట్లంతా కూడా ఎక్కి వచ్చేటువంటి మార్గమే. ఇప్పుడు కూడా అందరూ కూడా అదే విధంగా వస్తుంటారు. వృద్ధులను దృష్టిలో పెట్టుకొని భక్తుల ఆర్థిక సహాయంతో ఘాట్ రోడ్డు కూడా అందరూ కూడా వృద్ధులు కూడా దర్శనం చేసేటువంటి విధంగా తయారు చేయడం జరిగింది. ఈ సోమేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవడానికి ఒక్కరొక్కరు స్వామివారి దగ్గరికి వెళ్ళి వస్తూ ఉండగా వచ్చేటువంటి మార్గంలో చాలా ఒక్కొక్కరు వెళ్ళేటువంటి మార్గమే ఉండేది. క్రమేణా భక్తులను దృష్టిలో పెట్టుకొని ఇదంతా కూడా గుహ అంతా కూడా తొలవడం జరిగింది. శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి గుహలన్నీ కూడా ఈ రెండు గుహలు కూడా ఇదంతా కూడా దాదాపుగా నలభై యాభై మంది పట్టేటట్టుగా వెలిసినటువంటి జరిగింది. అదేవిధంగా ఇక్కడ శ్రావణ మాసం చివరి ఐదు రోజులు కూడా లక్ష బిల్వార్చన, కుంకుమార్చన, శతచండీ హవన కార్యక్రమాలు శ్రావణ మాసంలో జరుగుతాయి. అదేవిధంగా కార్తీక మాసంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు జరుగుతూ కార్తీక పౌర్ణమి శబరిమలలో జ్యోతి విధంగా, అరుణాచలంలో ప్రతి పౌర్ణమికి జ్యోతి విధంగా ఈ palakurthy క్షేత్రాన ఒక సంవత్సరానికి ఒకసారి కార్తీక పౌర్ణమి నాడు రాత్రి ఏడున్నర గంటలకి అత్యంత వైభవోపేతంగా పైన అఖండ జ్యోతి అనేటువంటి విధానాన్ని వెలిగిస్తారు. ఆ జ్యోతి దాదాపుగా ఇరవై ఐదు ఫీట్ల జ్వాల వెలుగుతూ ఉంటుంది. పక్కనున్నటువంటి దాదాపుగా ఇరవై ఐదు ముప్పై గ్రామాలంతా కూడా ఈ శివుడు అటు కేశవుడు స్వరూపంగా భావించి స్వామివారు దర్శిస్తూ ఉంటారు. అదేవిధంగా మాఘమాసంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. మహాశివరాత్రి మొదలుకొని ముందు రోజు ధ్వజారోహణ, స్వామివారి మహాశివరాత్రి రోజు ఎక్కడైనా శివుడికే అభిషేకం, శివుడికే కళ్యాణోత్సవం జరుగుతుంది. ఇక్కడ విశేషంగా హరిహరులకు ఒకే వేదికపై ఇటు సోమేశ్వర పార్వతీ చండికా సోమేశ్వర స్వామికి, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామికి ఒకే వేదికపై కళ్యాణోత్సవం, హరిహరులకు కూడా కళ్యాణోత్సవం అనేటువంటిది పాలక్షే palakurthy క్షేత్రాన చాలా అత్యంత వైభవోపేతంగా జరగనున్నది. అదేవిధంగా చివరి తర్వాత ఆ రథోత్సవం తర్వాత మరుసనాటి వసంతోత్సవం, అగ్నిగుండాలు అత్యంత వైభవోపేతంగా బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. అదేవిధంగా శివుడికి ఇష్టమైనటువంటి నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒకసారి స్వామివారికి ప్రదోష కాలంలో నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో అభిషేకం, అదేవిధంగా భజన భక్తులతో సంకీర్తనల మధ్య స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం, అదేవిధంగా గర్భాలయం అంతా కూడా దీపోత్సవం, స్వామివారికి విశేష పుష్పాలంకరణ, విశేష నీరాజనములు, నక్షత్రహారతి, కుంభారతి, విశేషంగా స్వామివారికి నీరాజన మంత్రపుష్పాలు, అన్నప్రసాద వితరణ అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సుదూర ప్రాంతాల నుంచి ఈ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామికి ఎక్కడెక్కడి నుంచో స్వామివారి దర్శనం చేసుకుంటే ఈప్సితంగా స్వామివారి దర్శనం చేసుకొని ఈ విధంగా మొక్కుకోగానే ఆ విధంగా స్వామివారు తీర్చేటువంటి కొంగు బంగారంగా ఉండేటువంటి ఈ సోమేశ్వరుడు. ఈ విధంగా మీరు మొక్కుకున్న వెంటనే స్వామివారికి ముడుపు కడుతూ ఉంటారు. అయిపోగానే మళ్ళీ స్వామివారి దగ్గరికి వేసి కళ్యాణోత్సవం కావచ్చు, సంతానం కోసం కావచ్చు, ఒక ఇల్లు కోసం కావచ్చు, వాళ్ళ కోరికలు అనా ఆరోగ్యం కోసం కావచ్చు, ఏ విధమైనటువంటి కోరిక కానీ, న్యాయమైనటువంటి కోరిక ఏ విధమైనటువంటిది కానీ ఈ సోమేశ్వరునికి మొక్కుకోగానే అదే విధంగా స్వామివారి వెంట వెంటనే స్వామివారి తీర్చేటువంటి విధంగా స్వామివారి భక్తులంతా కూడా సుదూర ప్రాంతం నుంచి మొక్కుబడులు చెల్లించుకుంటుంటారు. శుభం భూయాత్.
ఈ సోమనాథుని చూడాలని చాలా రోజుల నుండి అనుకున్నాము. ఈ రోజు కుదిరింది. ఈ రోజు అమావాస్య రోజు రావడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడికి వచ్చినాక లక్ష్మీ నరసింహస్వామిని కూడా చూడడం జరిగింది. మా దగ్గర కొంతమంది ఇట్లా పాలకుర్తి సోమనాథుని దగ్గరికి పోయినాము, మేము అనుకున్న కోరికలు తీరినాయి అని చెప్పడం వల్ల మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక చాలా సంతోషం అనిపిస్తుంది. పైన గుట్ట మీద ఉండడం దేవుడు, అలాగే లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాము.
పాజిటివ్ ఎనర్జీ ఉన్నది.
మాకు కూడా మంచి జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.
మాకిద్దరు బిడ్డలు. ఎప్పుడు వద్దామన్నా దేవుడి కాడికి రాలేకపోయినాం. palakurthy ఇంత మంచిగా అనిపిస్తుంది.
మాది భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం జూకల్లు. అక్కడ నుండి వెళ్ళి వచ్చినాం palakurthy సోమేశ్వరిని దర్శించుకోవాలని. ఇప్పుడు సంవత్సరం బట్టి అనుకుంటాను. మా మనవరాలకు లీవర్ ట్రాన్స్ఫర్ అయింది. ఈయనకు సుతం రావాలి అని వచ్చినాం. మాకు మంచిగా అనిపిస్తే మళ్ళీ సంవత్సరం మళ్ళీ వచ్చి అభిషేకం చేస్తాం. ఇప్పుడు అనుకోకుండా వచ్చిన నేను అన్ని దేవునికి మొక్కుకుంటా వస్తాను. ఇప్పుడు మాకు సోమేశ్వర ఆ ఈశ్వరుడు ఎక్కన్నా చల్లగా చూడాలని కోరుకుంటాను.
మాకు అందరికీ బాగా ఇష్టం లక్ష్మీ నరసింహస్వామి అంటే మాకు ఇష్టం. పది సంవత్సరం వచ్చి ఆ దేవునికి దర్శనం చేసుకుంటాను, మంచి జరుగుతుంది మాకు. మేము కోరుకునేది కూడా మాకు బంగారం అవుతుంది, బాగుంటుంది.
నెల్లుట్ల గ్రామం నుండి వచ్చాం. అనుకున్నది నెరవేరడం మంచిగా అనిపించడం వల్లనే వస్తున్నాం. మాది
మా అమ్మకు పదమూడు మంది అయితే పిల్లలు దక్కకపోతే ఆఖరికి ఇక్కడికి వచ్చి నిద్ర చేసినాకనే మమ్ మేము బ్రతికినాము.
palakurthy.
అప్పటి నుండి మాకు అన్ని విధాలా మంచి జరిగింది. ప్రతి సంవత్సరం వచ్చి మేము ప్రభలు దూట ప్రభలు కట్టుకుంటాం. మాకు ఏ ఆపద వచ్చినా సోమన్న దేవుడు అనే మొక్కుతాం. ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలు నేను రాబట్టి.
ఈ గుడి యొక్క ప్రత్యేకత మరీ ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, ఆరోగ్యరీత్యా అయినా పర్లే, మనం తలుచుకున్నటువంటి ఏ కోరికలైనా కానీ అనునిత్యంగా మనకు దేవుళ్ళు ఇద్దరు, హరిహరులు ఇద్దరు మనకు సమానంగా సమదృష్టితోటి మనకు అన్ని వేళలా మన మీద వాళ్ళ యొక్క కృపాదయ అన్నీ కలిగి ఉంటాయి. ఇది వాస్తవము. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణము, చుట్టూ మూడు కొండలు ఉంటాయి. మూడు కొండల మధ్యన దేవుడు వెలిసినాడు. ఇక్కడ అఖండ దీపము చాలా అద్భుతం. ఎక్కడైతే తమిళనాడులో అరుణాచలంలో ఎట్లయితే కార్తీక దీపం పెడతారో ఇక్కడ కూడా కార్తీక దీపం రోజు, కార్తీక పున్నం రోజు దీపాన్ని వెలిగిస్తారు. చుట్టూ అయ్యగారు చెప్పినట్టు చాలా దూరంగా వెలుతురు వికసిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ ఎడ్ల ఎడ్ల బండ్ల జాతర, అది దాన్ని ఏమంటారు, ఎడ్ల బండ్లు చుట్టూ తిప్పుతారు. ఇక్కడ అగ్నిగుండాలు జరుగుతాయి. తదితర కార్యక్రమాలు చాలా నిష్టగా ఉంటాయి. ఇక్కడ ఎస్పెషల్లీ ఏంటిదంటే ఎలాంటి పొరపాట్లు జరిగినా కానీ పైన కొండ మీద ఉన్నటువంటి తేనెటీగలు ఎంత దూరమైనా మీరు ఇక్కడి నుంచి పోయి ఏ చెడు మాటలు మాట్లాడినా, చెడు కార్యక్రమాలు చేసినా కానీ మీరు ఎంత దూరం వెళ్ళినా, ఏ సుదూర ప్రాంతాలకు పోయినా కానీ వెంబడించి మీకు శిక్ష విధిస్తాయని ఇక్కడ ప్రత్యేకత. అది వాస్తవం కూడా.